Shri గురుభ్యో నమః. శ్రీ మహాగణపతి నమః. వృషభ రాశి వారికి ఈ యొక్క జూన్ నెలలో ఎలా ఉండబోతుంది అనేది చూద్దాం. జూన్ ఒకటి నుంచి ముప్పై తారీఖు వరకు మనం గమనించినట్లయితే జన్మరాశిలోకి వచ్చేటప్పటికి ఈ రాశి వారికి రవిగ్రహ సంచారం జరుగుతుందన్నమాట. రవి ఎప్పుడైతే జన్మరాశిలో సంచారం చేస్తాడో ఆరోగ్యపరంగా కొన్ని చికాకులు, అదేవిధంగా అధికమైనటువంటి వేడి శరీరంలో ఉంటుంది. మాట్లాడేటప్పుడు ఈ రాశివారు కొద్దిగా జాగ్రత్తగా మాట్లాడుతూ ఉండాలి. ఇరుగు పొరుగు సఖ్యత విషయంలో మీ మనసులో ఉన్నటువంటి భావాన్ని మీరు బయటకు చెప్పడం తప్పు కాదు. కాకపోతే ఆ విషయాన్ని ఎలా చెప్తున్నారు అనే విషయం అనేది చాలా ఇంపార్టెంట్ అన్నమాట. అంటే ఎలా జనాలకి రీచ్ అవుతున్నది అనే విషయం అనేది చాలా ఇంపార్టెంట్. ఈ రాశి వారికి లాభస్థానంలో ఉన్నటువంటి కుజుడు అత్యంత యోగకారకమైనటువంటి స్థానంలో ఉన్నాడు. ఇది వృత్తిరీత్యా వ్యాపార రీత్యా కూడా అనుకూలంగా ఉంటుంది. సంఘంలో గౌరవము గుర్తింపు రావడానికి అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వగలుగుతుంది అన్నమాట. రాహువు కుజుడు కలిసి లాభస్థానంలో సంచారం చేస్తున్నారు. పదిహేనవ తారీఖు రాబోతున్నటువంటి నెలలో మొదటి ఒకటో తారీఖు వరకు వచ్చేటప్పటికి జూన్ ఒకటో తారీఖు వరకు వచ్చేటప్పుడు లాభస్థానంలో ఉంటాడు. లాభస్థానంలో సంచారం చేస్తున్నటువంటి కుజుడు రాహువు ఇద్దరు యోగకారకులు అన్నమాట. రాహు కూడా లాభస్థానంలో ఉన్నప్పుడు అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వ ఇవ్వగలుగుతాడు. పేరు ప్రఖ్యాతుల సంబంధితమైన విషయాల్లో కానీ సంఘంలో ఉన్నతమైనటువంటి స్థానంలో ఉన్నటువంటి వారితో కానీ పరిచయాలు ఏర్పరుస్తూ ఉంటాడు అన్నమాట. జూన్ ఒకటో తారీఖు తర్వాత వృషభ రాశి వారికి వచ్చేటప్పటికి వ్యయ స్థానంలోకి కుజుడు సంచారం చేయబోతున్నాడు. కుజుడు ఎప్పుడైతే వ్యయ స్థానంలోకి సంచారం చేస్తాడో ఈ రాశి వారికి వచ్చేటప్పటికి అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వడు. ఎందుకంటే వ్యయ స్థానంలోకి ఎప్పుడైతే కుజుడు వస్తాడో, అంటే స్వస్థానమైనప్పటికీ కూడా వ్యయ స్థానంలోకి కుజుడు రావటం వల్ల ఖర్చు అనేది ఎక్కువగా ఉంటుంది. ఆరోగ్యపరంగా కొన్ని చికాకులు అనేవి ఉంటాయి. అధికమైనటువంటి ఖర్చు విషయంలో తగు జాగ్రత్తలు తీసుకోవాలి. ముఖ్యంగా మోసపూరితమైనటువంటి మాటలను నమ్మి మీరు ఇన్వెస్ట్మెంట్స్ చేయొద్దు. మిమ్మల్ని ముందుకు నెట్టి ఆ తమాషాను చూడడానికి కొంతమంది వెయిట్ చేస్తూ ఉంటారు అన్నమాట. అంటే మీరు ముందుకు నెడుతుంటారు, దాని తర్వాత మీరు ఎలా కష్టపడుతున్నారు అని చెప్పి బయట నుంచి చప్పట్లు కొట్టేవాళ్ళు కొంతమంది ఉంటారు. అలాంటి మాటలు మాటలు నమ్మి మీరు మీ యొక్క స్థితిని ఆలోచించుకొని అప్పు కానీ లేకుంటే ఉంటే ఇన్వెస్ట్మెంట్ కానీ లేకుంటే వ్యాపారం కానీ మీరు చేయగలుగుతానా లేదా అనే విషయాన్ని తెలుసుకున్న తర్వాతే మీరు ముందుకు వెళ్ళండి. అంతేగాని ఎవరో చేస్తారని చెప్పి విషయంలో వెళ్ళొద్దు. వృషభ రాశి వారికి వచ్చేటప్పటికి వ్యయ స్థానంలో ఒక కుజుడు ఇంచుమించు అటువంటి ఫలితాన్ని ఎక్కువగా ఇస్తున్నాడు. వైవాహిక జీవిత సంబంధితమైన విషయాల్లో కానీ జీవిత భాగస్వామి ఆరోగ్య సంబంధితమైన విషయాల్లో తగు జాగ్రత్తలు తీసుకోవాలి. జన్మరాశిలో ఉన్నటువంటి రవి మొదటి పదిహేను రోజులు యోగ్యాన్ని ఇవ్వట్లేదు. గురువు కూడా జన్మరాశిలో ఉన్నాడు. వివాహ ప్రయత్న సంబంధితమైన విషయాలు సానుకూలపడడానికి అవకాశం అనేది గోచరిస్తూ ఉన్నది. మరియు అదేవిధంగా జన్మరాశిలో ఉన్నటువంటి రవి పదిహేనవ తారీఖున ధనస్థానంలోకి పోవటం జరగబోతున్నాడు అనమాట. అంటే మార్పు జరుగుతున్నది.
గోచార రీత్యా యొక్క మార్పు వచ్చేటప్పటికి ధనస్థానంలోకి రవి, బుధుడు, శుక్రుడు కలిసి కాంబినేషన్ త్రిగ్రహ యోగం జరుగుతున్నది అన్నమాట. తద్వారా వచ్చేటప్పటికి ఎటువంటి ఫలితాన్ని ఇస్తుందని చూద్దాం. వృషభ రాశి వారికి ఎప్పుడైతే ధనస్థానంలోకి ఈ యొక్క మార్పు జరుగుతుందో, ఇది రవి ఎప్పుడైతే ధనస్థానంలోకి మారుతాడో కొద్దిగా అధికమైనటువంటి ఖర్చును సూచిస్తుంది అన్నమాట. ఖర్చు, అదేవిధంగా ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్తో చిన్న చిన్న మాటల విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఖర్చు పెట్టేటప్పుడు ప్రతి రూపాయి ఎలా ఖర్చు పెడుతున్నారు అనేది విషయాన్ని ఆలోచించండి. ధనస్థానంలోకి రవి, బుధుడు ఎప్పుడు కా శుక్రుడు కలిసిన కాంబినేషన్ ఎప్పుడైతే వస్తుందో సంపాదించే ఖర్చు, ఖర్చు పెట్టే డబ్బులు రెండు ఒకటే అవుతాయి అన్నమాట. అంటే రా వచ్చే డబ్బు, పోయే డబ్బు రెండు ఒకటే అవుతాయి. ఈ విషయంలో జూన్ నెలలో కొంచెం జాగ్రత్తగా ఉండండి. జూన్ ఒకటో తారీఖు వరకు పరిస్థితి అనేది బాగుంది ఈ రాశి వారికి. ఎందుకంటే లాభస్థానంలో కుజుడు ఉన్నాడు కాబట్టి అనుకూలమైనటువంటి ఫలితాలు ఎక్కువగా వేస్తున్నాడు అనమాట. కాకపోతే జూన్ ఒకటో తారీఖు నుంచి జూన్ పదిహేనవ తారీఖు తర్వాత కూడా పెద్ద వేరియేషన్ రావట్లేదు. ఆ విషయంలో జాగ్రత్తగా ఉండండి. రాహు ఎక్కడు మంచి స్థానంలో ఉన్నాడు. పంచమంలో కేతువు వచ్చేటప్పటికి పిల్లల యొక్క సెటిల్మెంట్ ఎలా అవుతారు, వీళ్ళు ఎలా వీళ్ళు ముందుకు రాగలుగుతారు, వీళ్ళు ఎలా లైఫ్లో సెటిల్ అవుతారని చెప్పి ఒక ఆలోచన అనేది ఎక్కువగా ఉంటూ ఉంటుంది. అదేవిధంగా మీరు పెట్టేటువంటి ఇన్వెస్ట్మెంట్స్ కరెక్ట్గా పెడుతున్నారా లేదా, లేకుండా ఉంటే మీరు ఎటువైపు ప్రయాణం చేస్తున్నారు, లైఫ్లో సెటిల్మెంట్ ఎటువైపు ఉంది అనే విషయాన్ని ఒకటికి రెండుసార్లు ఆలోచించుకోండి. మరి అదేవిధంగా దానికి దిక్సూచిని తీసుకొని పెద్దవాళ్ళ డైరెక్షన్ తీసుకొని ముందుకు వెళ్ళాలని చెప్పి నిర్ణయించుకుంటారు. దాని యొక్క ప్రకారంగానే మీరు లైఫ్లో ముందుకు వెళ్ళాలని చెప్పి ఆలోచిస్తారు. పోటీ పరీక్షల కోసం ప్రిపేర్ అవుతున్నటువంటి వారికి కష్టపడి చదవాల్సినటువంటి ముఖ్యమైనటువంటి సూచన, ఈ రాశి వారికి జన్మరాశిలో సంచారం చేస్తున్నటువంటి గురువు అంత అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వట్లేదు. వివాహ ప్రయత్న సంబంధితమైన విషయాల్లో సానుకూలమైనటువంటి ఫలితాలైనా వస్తాయి. పదిహేనవ తారీఖు తర్వాత ఆరోగ్య సంబంధితమైన విషయాల్లో కూడా కొంచెం అనుకూలత అనేది ఎక్కువగా ఉంటుంది. రాను రాను మీ యొక్క ఫలితాల్లో మెరుగుపడుతూ ఉంటుంది అన్నమాట. అంటే జూన్ ఒకటో మొదటి వారం కన్నా జూన్లో చివరి వారం ఏదైతే ఉంటుందో, నాలుగో వారం ఏదైతే ఉంటుందో ఆ వారానికి ఈ యొక్క ఇంప్రూవ్మెంట్ అనేది గ్రాడ్యువల్గా ఉంటుంది. ఈ యొక్క నెలలో మొదటి వారంలో అంత అనుకూలమైనటువంటి ఫలితాలు అనేవి లేవు. ఈ యొక్క రాశి వారు వచ్చేటప్పటికి ఇరుగు పొరుగు సఖ్యత విషయంలో కోపాన్ని తగ్గించుకోవాలి. ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్తో మరియు అదేవిధంగా లివింగ్ రిలేషన్షిప్స్లో కానీ ప్రేమ సంబంధితమైన వ్యవహారాల్లో కానీ తగు జాగ్రత్తలు అనేది అవసరం. మరి అదేవిధంగా వ్యాపార ప్రయత్న సంబంధితమైన విషయాల్లో గత వారం గత నెలతో పోల్చుకుంటే ఈ నెల కొంచెం డల్గా ఉండే విధంగా ఉంటుంది. దానికి ముఖ్య కారణం వచ్చేటప్పటికి కుజుడు అనుకూలత అనేది తక్కువగా ఉంది, సరైనటువంటి స్థితిగతులు లేడు. అదేవిధంగా ఈ రాశి వారికి వచ్చేటప్పటికి స్పెక్యులేషన్స్ అనేవి ఈ యొక్క వారం ఈ యొక్క నెలలో వచ్చేటప్పటికి అంతగా లాభించదు స్పెక్యులేషన్స్. ఎందుకంటే కుజుడు, రవి, బుధుడు అంత అనుకూలమైనటువంటి గ్రహస్థితిగా గోచరించట్లేదు. గురువు జన్మరాశిలో ఉన్నాడు, తన ఒక్కడి స్థానమే వచ్చేటప్పటికి ఎక్కువగా అనుకూలమైనటువంటి ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయన్నమాట.
రాహు కూడా ఈ యొక్క రాశి వారికి వచ్చినప్పుడు అనుకూలమైనటువంటి స్థానంలో ఉన్నాడు. ఉద్యోగ ప్రయత్న సంబంధితమైన విషయాల్లో కూడా ఈ రాశి వారికి వచ్చేటప్పటికి రాజ్యస్థానంలో ఉన్నటువంటి శని అనుకూలంగా లేడు. కుజుడు జూన్ ఒకటో తారీఖు వరకు ఎక్కువగా అనుకూలమైనటువంటి ఫలితాలు ఇస్తాడు. జూన్ నెలలో ఈ రాశి వారికి కొంచెం జాగ్రత్తలు అనేవి ఎక్కువగా తీసుకోవాల్సినటువంటి ముఖ్యమైనటువంటి సూచన. అది సంసార సంబంధితమైన విషయాల్లోనూ, ప్రేమ సంబంధితమైన విషయాల్లోనూ, రాజకీయ పరంగా కూడా కొంచెం మిశ్రమమైనటువంటి ఫలితాలు గోచరిస్తుంది. మీరెంతో నమ్మకంగా మీరు నమ్మినటువంటి వారు, అంటే ఎవరైతే గెలుస్తారని చెప్పి నమ్ముతున్నారో, లేకుంటే ఎవరికైతే మీరు సపోర్ట్ ఇచ్చారో వారికి అంత ఆశాజనకంగా రిజల్ట్స్ రాకపోవటం అనేది ఒక మానసికమైనటువంటి బాధను కలిగించేటువంటి విషయంగా గోచరిస్తున్నది. మరియు ప్రేమ సంబంధితమైన వ్యవహారాల్లో చేసుకోవాలని చెప్పి నిర్ణయం తీసుకోవాలనుకుంటారు, కానీ అది ఇంటా బయట కొంచెం ప్రాబ్లమాటిక్ సిచ్యువేషన్ క్రియేట్ చేసే విధంగా ఉంటుందన్నమాట. అంటే మీరు తీసుకున్నటువంటి నిర్ణయాన్ని ఇంట్లో చెప్పి ఒప్పించాలి అని చెప్పి మీరు తీసుకుంటారు, కానీ ఆ విషయం ఇంట్లో చెప్తే వాళ్ళు ఎలా రియాక్ట్ అవుతారని చెప్పి మీరు చెప్తారు. కానీ చెప్పిన తర్వాత ఆ వచ్చేటువంటి రిజల్ట్స్ని మీరు సరైనటువంటి అంటే సరైనటువంటి రిజల్ట్స్ రాక కొంచెం ఎక్కువగా మానసికమైనటువంటి బాధను కలిగించే విధంగా ఉంటుంది. కాబట్టి తగు జాగ్రత్తలు తీసుకోండి. ఈ రాశి వారికి ఎలా ముఖ్యంగా వచ్చేటప్పటికి సెల్ఫ్ డ్రైవింగ్ విషయంలో కొన్ని జాగ్రత్తలు అనేది అవసరం. ఈ రాశి వారికి ఎలా ఉన్న ఈ యొక్క తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తల్లో జూన్ ఒకటో తారీఖు నుంచి కుజుడు ఎప్పుడైతే ఈ యొక్క రాశి వారికి వ్యయ స్థానంలోకి సంచారం చేస్తున్నాడో, ఈ రాశి వారు చేసుకోవాల్సినటువంటి పరిహారాల్లో ముఖ్యమైనది కుజాష్టకాన్ని పఠించడం, కుజగ్రహ కవచాన్ని పఠించడం. మరియు ఇవన్నీ తెలియని వాళ్ళు చేయాల్సినటువంటి సింపుల్ టెక్నిక్ ఏంటంటే వీరు పోవాల్సింది హనుమాన్ దేవాలయానికి వెళ్ళి సింధూరాన్ని ధరించండి. ఇవన్నీ తెలియని వాళ్ళు హనుమంతుడిని వేడుకున్నా సరిపోతుంది అన్నమాట, హనుమంతుడిని పూజించినా సరిపోతుంది. మరియు రవి యొక్క అనుకూలత అనేది కూడా లైఫ్లో సక్సెస్కి ఇంపార్టెంట్, కెరీర్ పరంగా కూడా చాలా ఇంపార్టెంట్ అన్నమాట. రవి యొక్క అనుకూలత కోసం సూర్యారాధన అనేది చేయాలి. జన్మరాశిలో ఉన్నటువంటి రవి మరియు జూన్ పదిహేనవ తారీఖున తన యొక్క మార్పు వచ్చేటప్పటికి ధనస్థానంలోకి మారబోతున్నాడు. ధనస్థానంలోకి మారబోతున్నప్పుడు ఈ యొక్క రాశి వారు ముఖ్యంగా సూర్యారాధన అనేది ఎక్కువగా చేయాలి, సూర్యగ్రహ ఆరాధన అనేది ఎక్కువగా చేయాలి. ఎందుకంటే సూర్యుడి యొక్క అనుకూలత అనేది చాలా చాలా ముఖ్యం. సో వీళ్ళు సూర్యగ్రహ ఆరాధన ఎలా చేయాలంటే ఒక తామ్ర పాత్రలో ఉదయం పూట స్నానం చేసిన తర్వాత ఉదయం ఆరు గంటల నుంచి ఏడు గంటల లోపల సూర్యగ్రహ సూర్య హోరా సమయాల్లో సూర్యుడిని ఎక్కువగా ధ్యానించుకొని తామ్ర పాత్రలో సూర్యుడికి అర్ఘ్యాన్ని సమర్పించాలి. మరి అదేవిధంగా ఎవరైతే ఉదయం ఆరింటి నుంచి ఏడింటి లోపల ఒక లవంగాన్ని, అంటే సూర్యుడు ఉన్నటువంటి నిష్పత్తి కలిగినటువంటి ఒక లవణం అన్నమాట, లవంగాన్ని ఒకటి వేసుకొని కొంచెం చప్పరించండి ప్రతిరోజు. సూర్యుడి యొక్క బలం అనేది పెరుగుతుంది అన్నమాట. స్వస్తి.